మన గ్రామానికి రావడం ఏంటంటే మీ అందరూ కూడా కొత్త ఏం కాదు. మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ అన్న గారు మాల మాదిగలకు రావాల్సిన వాటా కోసం ఎవరి వాటా వాళ్ళకే చెందాలని దాదాపు 30 సంవత్సరాల నుంచి అన్నగారు పోరాటం చేస్తున్నారు. ఆ పోరాట ఫలితంగా ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పునిచ్చింది. ఈ తీర్పునిచ్చిన సందర్భంగా మాల సోదరులందరూ కూడా మేమొక్కరమే ఉద్యోగాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మేమే తినాలని కొంతమంది స్వార్థపరులు వర్గీకరణ మన వాటా రాకోకుండా అడ్డుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. 30 సంవత్సరాల పోరాటం మాన్యశ్రీ మంద కృష్ణ మన దేవుడు. ఆయన 30 సంవత్సరాల కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి ఆయన అహర్నిశలు జాతి కోసమే పోరాటం చేస్తున్న మహానుభావుడు. మీరు ఒకటే విషయం గమనించండి, వికలాంగుల కోసం పోరాటం చేసిన మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగన్న గారు వికలాంగులకు పింఛను 6,000 రూపాయలు వచ్చే విధంగా చేసిన ఘనత మంద కృష్ణ మాదిగది. అలాగే గుండె జబ్బుల పిల్లలు ప్రతి ఒక్కరి ఇంట్లో అన్ని కులాల్లో కూడా గుండె జబ్బుల పిల్లలు ఉన్నారని వాళ్ళ కోసం పోరాటం చేసి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా సాధించి పెట్టినాడు. మీ అందరికీ తెలుసు. అలాగే ఇంకా ఎన్నో పథకాలు, ఒక పక్క మాదిగలకు రావాల్సిన వాటా కోసం పోరాటం చేస్తూ మరో పక్క అన్ని కులాల కోణంలో ఉన్నటువంటి సమస్యల కోసం పోరాటం చేసిన ఘనత మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ. ఈరోజు అంతిమ మార్గంలో ఉన్నాం, అంతిమ దశలో ఉన్నాం. బాగా గమనించండి, వర్గీకరణ అయిపోతుంది, అయ్యింది సుప్రీంకోర్టు ద్వారా. మరి కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ వేసినాడు. చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాడు. ఏకసభ్య కమిషన్ వేసినాడు, తొందరలోనే వర్గీకరణ అమలవుతుంది. ఈ అమలు కాకోకుండా కొంతమంది మాల సోదరులు స్వార్థపరులు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఏకస్తులై, మనం అందరం కూడా తల్లి పిల్లలు అందరం కూడా ఐకమత్యమై అన్నగారు చేసిన ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని మీకు తెలియజేస్తూ ఈరోజు నూతన కమిటీని కూడా ఎన్నుకుంటున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఆ కమిటీలో ఉండి అన్నగారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉండాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.